హలో అందరికీ, welcome back to our channel.
Monday రోజు అనుకోకుండా తీసిన వ్లాగ్ అండి ఇది. అందుకే పూజ అంతా కంప్లీట్ అయిపోయాక వీడియో తీసాను. ఇంకా పూజలో ప్రసాదంగా అయితే రోజేమీ ప్రిపేర్ చేయలేదన్నమాట. అంటే అప్పటికే లేట్ అయిపోతుంది, ఇంకా టిఫిన్ వండాలి కదా అనేసి ఇంకా ఇలా దానిమ్మకాయలు అయితే పెట్టేసి పూజ చేసుకున్నాము.
పూజ
ఇలా యూస్ చేసిన ధూప్ స్టిక్స్ అయితే భలే స్మెల్ వస్తున్నాయండి, చాలా బాగుంది. ఇల్లంతా కూడా వీటి వల్ల ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. ఇక్కడ మా అమ్మ అయితే ఫస్ట్ చేసే పని సింక్ లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తుంది. ఆ తర్వాత ఏ పనైనా మొదలు పెడుతుంది అనమాట. నేను పూజ చేసుకుంటున్నా అని చెప్పేసి మా అమ్మ అయితే ఇక్కడ చట్నీ చేసేసి పక్కన పెట్టి ఇంక ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసి కలిపి అయితే నాకు ఇచ్చేసింది. ఆల్రెడీ చట్నీ ఎలాగ అయిపోయింది కదా అని ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇడ్లీ వేసేస్తున్నాను.
ఎప్పుడు
ఇప్పుడు కూడా మండే ట్యూస్డే పూజ చేసుకుంటాను కాబట్టి ఇంకా సండేనే గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. కానీ ఆ వీక్ అయితే మేము బయటికి వెళ్ళామన్నమాట. సో నైట్ అయితే వచ్చేసరికి లేట్ అయింది.
ఇంకంది
సండే నైట్ అయితే గ్యాస్ అంతా ఏం క్లీన్ చేసుకోలేదు. ఇంకా మండే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యాక ఫస్ట్ అయితే గ్యాస్ క్లీన్ చేసేసి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా అలా మండే మార్నింగ్ అయితే పూజ కొంచెం లేట్ అయిపోయింది. మా బుడ్డికి స్కూల్ ఉంది కదా, వాడిని రెడీ చేద్దామని చెప్పేసి వాడికి స్నానం చేస్తుంటే అదరపాటుగా కూర్చున్నానని మొత్తం నన్ను తడిపేశాడు అనమాట.
ఇది వచ్చేసి మండే వ్లాగ్ అండి. జస్ట్ ఇందాకే కన్ననైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. సో ఇప్పుడైతే ఇంకా నేను టిఫిన్ చేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇవాళ మండే కాబట్టి యాజ్ యూజువల్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి.
అందుకే ఒక్క మండే వ్లాగ్లో మీకైతే 2 డ్రెస్సెస్లో కనిపించాను. సో ఇంకేం చేస్తాం, డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని వాడిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసి టిఫిన్ కూడా చేసేసాను.
సో ఈ మధ్య ఛానల్లో వీడియోస్ అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా. యాక్చువల్లీ రీజన్ వచ్చేసి మా కన్నయ్యే ఫోన్ అయితే జస్ట్ ఇలా ఇంత నా దగ్గర నుంచి ఇంత దూరం గ్యాప్లో విసిరేసాడు అనమాట. సో దాని డిస్ప్లే అంతా పోయింది, అసలు ఆన్ అవ్వట్లేదు ఫోన్ అయితే. సో మా హస్బెండ్ అయితే షాప్కి పట్టుకెళ్ళి చూపిస్తే డిస్ప్లే అయితే వేయించి ఇచ్చారు. ఫొటోస్ అండ్ వీడియోస్ అన్నీ మిస్ అయిపోతాయి అనుకున్నా, బట్ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఫోన్లో కొంచెం స్పేస్ లేక ఏంటో తెలియదు కానీ స్ట్రక్ అవుతుంది అనమాట ఫోను. సో అందుకే అవన్నీ వేరే ఫోన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కొన్ని కొన్ని అవుతున్నాయి, ఇంకా కొన్ని అయితే పెండింగ్లో ఉండిపోయాయి అనమాట వీడియోస్ అన్నీ. సో ఆ ప్రాసెస్లోనే షూట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా చాలా వరకు డిలీట్ అయిపోయినాయి కూడా. అంటే నాకు తెలియక అది ఆల్రెడీ అప్లోడ్ చేస్తానేమో ఎడిటింగ్ చేసేసి అనుకుని ఆ వీడియో కూడా డిలీట్ చేస్తాను. కొంచెం లేట్ అవుతుంది అనమాట వీడియోస్ అన్నీ కూడా.
ఇందాకే కదా డిస్ప్లే ఏం చేశారు అని చెప్పింది, మళ్ళీ ఫోన్ నిండా స్క్రాచెస్ ఏంటి అని చూస్తున్నారా? మా పుత్రరత్నం అయితే ఫోన్ ఏ టైంలో తీసాడో తెలియదు కానీ ఫోన్ నిండా స్క్రాచెస్ పెట్టేశాడు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం వచ్చేయండి. కన్నయ్యని స్కూల్లో దింపేసి రాగానే ఫస్ట్ అయితే వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ వంట చేసేసాను అనమాట. అలా చేయడానికి కూడా రీజన్ అయితే ఉందండి. మొన్న ఎప్పుడో ఒకసారి అయితే అలానే అయింది. వీడియో ఎడిటింగ్ అంతా ఈజీగానే అయిపోద్ది, చిన్న షార్టే కదా అని కూర్చుంటే ఇంకా అలానే కాసేపట్లో ఎడిటింగ్ అయితే చేసేసాను. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసి వీడియోని అయితే సేవ్ చేసేసా. ఈ లోపు యూట్యూబ్ నుంచి నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్స్ వి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉండగానే టైం అయితే 11:25 అయిపోయింది అనమాట. ఇంకా అలా స్క్రోల్ చేస్తుంటే టైం అసలు తెలియదు కదా. ఇంకా మొదలు పెట్టానండి వంట, ఒక రకంగా చేసేసాను అనమాట. అంత స్పీడ్ గా ఉండేసాను. లేట్ అయితే మళ్ళీ మా కన్నయ్య ఎక్కడ ఏడ్ చేస్తాడని ఒక పక్క భయం, వాడు ఎలా అంటే వాడి క్లాస్ రూమ్ లోంచి ఎవరు ఫస్ట్ బయటకు వెళ్ళినా ఏడుపు అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు. అంటే అందరినీ పంపేసి ఏదో వీడు ఒక్కడిని స్కూల్లో ఉంచేసినట్టే. అందుకే వీడి కోసమని ఒక 5 మినిట్స్ ముందే వెళ్తాను. సో ఇంకా వీడియో విషయానికి వస్తే వాడిని స్కూల్లో దింపేసి వచ్చాక కూర్చోకుండా వంట అయితే స్టార్ట్ చేస్తాను. అలా కూర్చుని ఉంటే కూర్చోవడమే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ లేచి వంట చేయాలి అంటే అదొక పెద్ద టాస్క్ లా ఉంటుంది. అదే ఫస్ట్ వంట చేసేస్తే ఖాళీగా కూర్చుని ఎడిటింగ్ ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే వంట చేసేసాను. ఇంకా టైం అయితే 12 అవుతుందని చెప్పి కన్నయ్యని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొద్దామని అయితే వెళ్తున్నాను. యాక్చువల్లీ వంట అయ్యాక ఖాళీ అనేది మనకైతే ఏమీ రాదు. ఆ టైంని మనకు మనమే తీసుకోవాలంతే. అదే పనిగా చేస్తూ ఉండాలి కానీ మన కోసం బోలెడు పనులు అయితే ఎదురు చూస్తాయి. మనం ఏమీ రోబోసం కాదు కదండి, ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా పనులన్నీ చేసేయడానికి. నా వర్క్ అయితే అంతే, కొంచెం పని చేస్తాను, అలానే కొంచెం రెస్ట్ కూడా తీసుకుంటాను. వెంటనే టైం చేసే పనులు ఉంటాయి కదా, సో వాటిని అయితే ఫస్ట్ చేసేసి పోస్ట్ పోన్ చేసేవి అయితే కొంచెం లేట్గా చేస్తాను. వంట స్టార్ట్ చేయకముందే దోశలకైతే పప్పు బియ్యం కూడా నానబెట్టేసాను. వాటిని కడిగి గ్రైండర్ అయితే ఏదో కంప్లీట్ వచ్చిందని పక్కన పెట్టేసాం కదా, ఇంకా మిక్సీలోనే తిప్పేసి అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసాను. ఈ మధ్య ఆఫ్టర్నూన్స్ అయితే మా కన్నయ్య అస్సలు నిద్రపోవట్లేదు. వాడిని పక్కన పెట్టుకుని బట్టలు మడతలు పెడితే ఈ జన్మకు కూడా అవ్వని వాడు పడుకున్నాక నేను మా అమ్మ కలిసి మడతలు పెట్టేసి సర్దేసుకున్నాము. ఇక్కడతో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే like, share and comment. And ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.